హాయ్ హలో అందరికీ. మన వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నేనైతే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. పెద్దలకు బియ్యం ఇస్తారు కదా పెత్తరమాసలో, అయితే మా నానమ్మ వాళ్ళు రమ్మని చెప్పాక మేము వచ్చాము. బియ్యం ఇస్తున్నాము మేము ఈరోజు, అందుకోసమనే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాము. బియ్యం ఇచ్చినవన్నీ అయితే వీడియో అయితే తీయలేదు, అవన్నీ ఓన్లీ కుకింగ్ ఇవే తీసాను వీడియో. కుకింగ్ అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే కుకింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. నాన్ వెజ్ అయితే చాలా బాగా వండుతా. కారం అయితే ఉడుకుతుంది. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. వాటర్ వేసేసి వేసాను కొంచెం. కూర అయితే కంప్లీట్ అయింది. అన్నం వేసుకొని తినేటప్పుడు అయితే వీడియో తీసుకున్నాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా ఇంటికాడ అయితే చెట్లు ఫుల్ ఉంటాయి. అలసంతకాయలు అయితే కాసినాయి, ఇప్పుడే అవుతున్నాయి అవి. చింతవలకాయలు కూడా మంచిగానే ఉన్నాయి. ఎప్పుడు కాకరకాయలు వెళ్ళేటి, అసలు కాకరకాయలు వెళ్ళలేదు. చింతవలకాయలు ఉన్నాయి కానీ తెంపలేదు అవి. అవి కొంచెం ఎర్రగా కావాలనేసి సప్పుడేకున్నాం మేము.
అసలు మా నాన్నమ్మ అయితే కూరగాయలు కొనుక్కనే రాదు, ఎప్పుడు ఏదో ఒకటి వెళ్తూనే ఉంటాయి. కానీ ఇప్పుడు మొత్తం ఇప్పుడైతే చెట్లు అయితే ఎండిపోయినాయి చాలా, అన్నీ తీసేశారు. ఓ మా నానమ్మ అయితే ఈ వడలను పూరీలు చేస్తుంటే ఆ వీడియో తీసిన నేను. టేస్ట్ చేయమని చెప్పాక నేను టేస్ట్ చేస్తున్నా. తీసిర్రు ఫస్ట్, తీసినాక నేను తింటున్నా వేడివేడి బాగుండే. ఈ వడలు కూడా చేసిర్రు కానీ వీడియో అయితే ఏం తీయలేదు. ఇది కూడా బాగుండే. చికెన్ కర్రీలకు గారెలు చాలా బాగుంటాయి కదా. నాకైతే మస్తు ఇష్టం. ఇది వేరే చికెన్ కర్రీ, అది వేరే చికెన్ కర్రీ. కానీ ఇట్లా సూప్ సూప్ ఉంటే నాకు ఇష్టం ఉండదు, కొంచెం ఫ్రై లాగా ఉంటేనే ఇష్టం. ఇక వాళ్ళు ఎట్లా చేస్తారు, కొంచెం ముసలోళ్ళు ఎట్లా చేస్తారు అట్లా వాళ్ళకి సూప్ ఉంటేనే ఇష్టం కదా, అందుకనేసి ఏమనలేదు. ఇంటికి అయితే వచ్చేసాం మేము. మళ్ళీ మా నాన్నమ్మ అయితే బాక్స్లో పెట్టి ఇచ్చేసింది mutton curry and chicken curry.
Chapati వేసుకో.
మా నాన్న అయితే తీసుకుంటుండు.
మొత్తం బొక్కలే.
అలాగే చపాతీలు కూడా ఇచ్చింది. కొన్ని వీడియో తీసాను, కొన్ని వీడియో తీయలేదు.
ఇంకా కీమా అంటాను. కీమా అంటే తిన్నట్టున్నారు.
చీమ ఎక్కడ మొత్తం బొక్కలే.
గదే కీమా.
బాయ్ అందరికీ.
తినద్దు.